Cell president Pratap Reddy. నంద్యాలలో టీడీపీ నాయకులు ఇసుక మాఫియా, భూ కబ్జాలు, ఇంటి స్థలాల ఆక్రమణ చేస్తున్నారని మండిపడ్డారు. నంద్యాల జిల్లాలో వైసిపి నాయకులు, కార్యకర్తలకు ఎల్లప్పుడూ లీగల్ సెల్ అండగా ఉంటుంది. జిల్లాలో మైనర్ బాలికపై అత్యాచారం, హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన సీనియర్ అడ్వకేట్ కృష్ణారెడ్డి.
కానీ ప్రజలు దాదాపు 90,000 పైగా ఓట్లు వైఎస్ఆర్ పార్టీకి వేయడం జరిగింది. కాబట్టి వైఎస్ఆర్ పార్టీకి ఏమాత్రం బలం తగ్గలేదనేది మా యొక్క అభిప్రాయము. అదేవిధంగా వైఎస్ఆర్ లీగల్ సెల్ ఈరోజు రాష్ట్రంలో మొత్తము రాష్ట్ర కమిటీ వైఎస్ఆర్ పార్టీ ఎక్కడైతే పోటీ చేసిందో 175 అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్లు రాత్రింబవళ్ళు కష్టపడి లీగల్ ఇష్యూస్ అయితేనేమి, నామినేషన్లు అయితేనేమి ప్రతి ఒక్క విషయంలో ముందుండి పనిచేసినారు. వాళ్ళందరికీ మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మేము ముఖ్యంగా కూర్చోవడానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయింది అనే పేరు మీద రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని దాడులు జరుగుతున్నాయి టీడీపీ వాళ్ళ ద్వారా. ఆ దాడుల వల్ల గతంలో వైఎస్ఆర్ పార్టీ 151 సీట్లు గెలిచింది, కానీ ఎలాంటి ఇబ్బంది అనేది కలిగించలేదు తెలుగుదేశం పార్టీకి. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజు చాలా దౌర్జన్యంగా మన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అయితేనేమి లీడర్లను ఇబ్బంది పెట్టడం కానీ జరుగుతూ ఉంది. అది మంచి సంస్కృతి కాదనేది మా యొక్క అభిప్రాయం. కాబట్టి ఏదైనా సరే గెలుపు ఓటమి దాన్ని ఒక మంచిగా తీసుకోవాలి తప్ప దాన్ని ఏదో మనసులో పెట్టుకొని దాన్ని దౌర్జన్య పరిస్థితులు తీసుకుపోవడం అనేది సరైన పద్ధతి కాదనేది మా అభిప్రాయం. ఈరోజు మీరు చూస్తున్నారు అందరూ ప్రజలు ప్రతి ఒక్క చోట దాదాపుగా ఎక్కడెక్కడ ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళు గెలిచి ఓడిపోయారో, ఎక్కడైతే టీడీపీ గెలిచిందో అక్కడ దాదాపు కార్యకర్తలకు ఒక రకమైన ఇబ్బంది కలిగిస్తూ విగ్రహాలను పడగొట్టడం అనేది మంచి సంస్కృతి కాదు. అది మనం దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో వ్యతిరేకించాలి. కాబట్టి వైఎస్ఆర్ లీగల్ సెల్ గా మేము దాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారు అనేది వైఎస్ఆర్ కార్యకర్తలు అభద్రతా భావంతో ఉండాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ లీగల్ సెల్ నంద్యాలలో బలంగా ఉన్నాము మేము. కాబట్టి ఏదైనా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు ఎలాంటి లీగల్ గా ఇబ్బంది వచ్చినా, లేదు ఏదైనా సమస్య వచ్చినా కూడా మేము వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున నంద్యాల కమిటీ, నంద్యాల జిల్లా కమిటీ ఎప్పుడూ ఎల్లవేళ అందుబాటులో ఉంటామని, వారికి ఎప్పుడైనా సరే ఎలాంటి సహకారాన్ని అందించడానికి మేము రెడీ ఉన్నాం. కాబట్టి ఎవరైనా సరే వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి ముఖ్యులు ఎవరైతే ఏ సమస్య వచ్చినా కూడా వైఎస్ఆర్ లీగల్ సెల్ నాయకులతో కలిసి వాళ్ళ యొక్క సమస్య చెప్తే కనుక మేము మనకు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే రవి గారు కానీ, అదేవిధంగా మోహన్ రెడ్డి గారితో కానీ డిస్కస్ చేసి, అదేవిధంగా మా రాష్ట్ర కమిటీ మనోహర్ రెడ్డి రాష్ట్ర కార్యదర్శి ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, వారితో కూడా డిస్కస్ చేసి ఎలాంటి విషయమైనా సరే మేము సంపూర్ణ సహకారం అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు YSRCP legal cell committee general body meeting ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి సంక్షేమంపై వాళ్ళు దృష్టి సారించకుండా 24 గంటలు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను కానీ అభిమానులను కానీ ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి. విగ్రహాలు పలగొట్టడం అయితే కానీ, శిలాఫలకాలు పలగొట్టడం కానీ, అక్రమంగా కేసులు పెట్టడం కానీ. ఈరోజు చూశాను, రఘురామకృష్ణంరాజు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై, ఎస్పీలపై, వాళ్ళపై 307 అటెండ్ మర్డర్ కేసులు ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇవన్నీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మీరు ఇలాంటి పనులు మానుకొని ఏదైతే మీరు సూపర్ 6 అమలు చేస్తామంటున్నారో ఆ పథకాలు అమలు చేయండి, సంక్షేమం చూపించండి. ఏదో ఇంతకుముందు మీరు శ్రీలంక ఏం చేస్తున్నారు అది ఇది అన్నారు కదా, మీరు సూపర్ 6 పథకాలు అమలు చేస్తామన్నారు, అవి అమలు చేసి ప్రజలకు సంక్షేమం చూపించండి. అంతేగాని ఇంకొకసారి ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన కానీ నాయకులపైన కానీ మీరు ఎలాంటి దౌర్జన్యాలు పాల్గొన్నా ఖచ్చితంగా లీగల్ సెల్ వాళ్ళకందరికీ అందుబాటులో ఉండి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తుంది. ఎప్పుడైనా సరే ఏ కార్యకర్తకైనా ఎలాంటి ఇబ్బందులు కలుగజేసినా మాకు మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళు ఖచ్చితంగా అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం.
దాడి చేయడం లేదు.
నంద్యాల సంస్కృతి ఉందని మేము చెప్పడం లేదు,
టోటల్గా
టోటల్గా చెప్తున్నాము. నంద్యాలలో కూడా సంస్కృతి లేదని చెప్పడం అంటే మా గుండె దగ్గర కేసు పెట్టినారు, కొబ్బరి మసీదు దగ్గర కేసు పెట్టినారు, ఇక్కడ కొన్ని ఊళ్ళో శిలాఫలకాలు వాళ్ళు పెట్టినారు, ఆల్రెడీ ఇసుకలు తోలుతున్నారు, ఇక్కడ కూడా కబ్జాలు చేస్తున్నారు. సంస్కృతి లేదు ఎట్లా చెప్తారు? వచ్చినప్పటి నుంచి ఎక్కడైనా కానీ సంక్షేమం మీద దృష్టి పెట్టడం, వాళ్ళు డబ్బులు సంపాదన దృష్టి పెడుతున్నారు Telugu Desam నాయకులు.
Telugu Desam పార్టీ అధికారంలోకి వచ్చి కరెక్ట్ గా 12వ తారీఖు నెల రోజులు అయింది, 30 రోజులు. ఈ 30 రోజుల్లోనే మన నంద్యాల జిల్లాలో ఒక మైనర్ బాలిక పైన రేప్ జరిగి ఆ అమ్మాయి ఆచూకీ ఇంతవరకు తెలియలేదు. ఆ ఆచూకీ కనుగొని వాళ్ళకి శిక్ష పడేలా చేయాలని Telugu Desam పార్టీ తరఫున వాళ్ళ ఎవరైతే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ఏముందో తేల్చి అమ్మాయికి న్యాయం చేయాలని, అమ్మాయి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని, అదేవిధంగా అభివృద్ధి పదంలో ఏదన్నా చెప్పిన హామీలన్నీ నెరవేర్చి ఆ వైపుగా ప్రభుత్వం ముందుకు పోవాలని కోరుకుంటున్నా. ఎంతసేపునే వైసిపి కార్యకర్తలపైన దాడి, వైసిపి నాయకులను ఏ విధంగా దాడి చేయాలా, వాళ్ళని ఏ విధంగా కేసులు పెట్టాలా అనే ఆలోచనలు మానుకొని గవర్నమెంట్ గారు, చంద్రబాబు నాయుడు గారు అటువంటి మైనర్ బాలికలపైన జరిగే దాడులను ఖండిస్తూ మనకి మంచి శిక్ష పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాకంటే మాట్లాడారు.